ప్రభుత్వ పాఠశాలకి ఇప్పుడు అటెండ్ అవుతూ ఉన్నటువంటి ప్రైమరీ పాఠశాలల ఉపాధ్యాయులు ఎటువంటి విధులు నిర్వహించాలని చెప్పేసి direct director of school education వారు ఒక ప్రొసీడింగ్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి విధులు ఉపాధ్యాయులు నిర్వహించాలనే దానిపై ఈ వీడియో చేయడం జరిగింది. మనం కరోనా కాలంగా పాఠశాలలు మూతపడిన తర్వాత ప్రస్తుతం పాఠశాలలు ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు రన్ అవుతున్నాయి. ఆరు, ఏడు తరగతులు డిసెంబర్ పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఒకటి నుంచి ఐదు వరకు సంక్రాంతి తర్వాత స్టార్ట్ అవుతాయని తెలియజేస్తున్నారు. కానీ అందరూ ఉపాధ్యాయులు కూడా, ప్రైమరీకి సంబంధించిన ఉపాధ్యాయులు కూడా ఖచ్చితంగా ప్రతిరోజు పాఠశాలకి అటెండ్ అవ్వాలి, బయోమెట్రిక్ అటెండెన్స్ వేయాలని తెలియజేశారు. తర్వాత ఉదయం తొమ్మిది ముప్పై నుంచి ఒకటిన్నర వరకు ప్రతి వర్కింగ్ డే అటెండ్ కావాలని తెలియజేశారు. అలాగే పేరెంట్స్ కమిటీ మరియు అంగన్వాడీ సెంటర్ల ద్వారా స్కూల్ ఏజ్ చిల్డ్రన్ లిస్టు తీసుకొని వాళ్ళందరూ పాఠశాలలో ఎన్రోల్ అయ్యే విధంగా చూసుకోవాలి. తర్వాత జేవీకే కిట్స్ మరియు ఎండిఎం డ్రై రేషన్, చిక్కీలు మరియు ఎగ్స్ ఇవన్నీ కూడా యాప్ ద్వారా ఏ రోజు ఆ రోజు అప్లోడ్ అయ్యే విధంగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ జేవీకే ద్వారా ఇవ్వబడినటువంటి వర్క్ బుక్లు మరియు టెక్స్ట్ బుక్స్కి స్టూడెంట్స్కి అనుకూలంగా మనము యాన్యువల్ ప్లాన్లు, మంత్లీ ప్లాన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే వారానికి ఒకసారి ఒకటి బై మూడో వంతు పేరెంట్స్ కమిటీని పిలిచి వాళ్ళని పిల్లల్ని పాఠశాలకు పంపించే విధంగా బాగా మోటివేట్ చేయాలి. అంతేవిధంగా అదేవిధంగా పాఠశాలల్లో జరగలేదు కాబట్టి ఆన్లైన్ ద్వారా జరుగుతున్నటువంటి క్లాసుల్ని పిల్లలకి బాగా ఇంటి దగ్గర వినే విధంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని మోటివేట్ చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. వీక్లీ వర్క్ డన్ స్టేట్మెంటు, మనం ప్రతి వారానికి ఆ వారకాలంలో జరిగినటువంటి మనం చేసినటువంటి వర్క్ డన్ స్టేట్మెంట్ రాసి అప్లోడ్ చేయమని ముందు ముందు తెలియజేస్తున్నారు. దాన్ని ప్రతి వారం అప్లోడ్ అయ్యే విధంగా చూసుకోవాలని తెలియజేశారు. నిష్ఠా ట్రైనింగ్, దీక్ష యాప్ ద్వారా జరుగుతున్నటువంటి నిష్ఠా ట్రైనింగ్ని క్రమం తప్పకుండా చూడాలని తెలియజేస్తున్నారు. తర్వాత టీఎల్ఎం బాగా ప్రిపేర్ చేసుకోవాలని తెలియజేస్తున్నారు. తర్వాత న్యూట్రిషన్ పాలసీ గురించి ప్రతి ఒక్క టీచరు బాగా తెలుసుకోవాలని తెలియజేస్తున్నారు. తర్వాత చైల్డ్ ఇన్ఫో, కొత్తగా విద్యార్థులు పాఠశాలలో చేరుతూ ఉన్నారు. ఆ చేరిన విద్యార్థుల్ని ఎప్పుడు చైల్డ్ ఇన్ఫోలో అప్డేట్ అయ్యే విధంగా చూసుకోవాలి. నిన్న ఆదివారం ఆరో తేదీ నుంచి స్టార్ట్ అయినటువంటి we love reading programme ప్రతి ఆదివారం ఆ పంచాయతీలోని సిఆర్పీలు మరియు సచివాలయంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంటు మరియు లైబ్రేరియన్ ద్వారా ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది, we love reading. ఆ ప్రోగ్రామ్ని సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని చెప్పి ఆ విధంగా నిర్వహించే విధంగా ఆ విద్యార్థులు కూడా మోటివేట్ చేయాలని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. ఇంకా కాబట్టి పై విధులన్నీ ఉపాధ్యాయులు సరిగా జరిగే విధంగా ఆర్జీడీలకి డిఈఓలకి రిక్వెస్ట్ చేస్తూ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఈ వీడియో ఈ ప్రొసీడింగ్ని రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ ఈ వీడియోని ఎవరు ఇప్పటివరకు చూసిన వారికి అందరికీ ధన్యవాదాలు. మా వీడియోలు కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తానే గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ పై నొక్కి ఆల్ నోటిఫికేషన్గా సెలెక్ట్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మా వీడియో చూడొచ్చు. కృతజ్ఞతలు.